రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. ఈరోజు ఈ వీడియోలోన మిరప మార్కెట్ ధరలు బ్యాడిగా సోమవారం ఏం రేట్లు నడిచినాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 5వ తారీఖు 8వ నెల ఆగస్టు 2024వ సంవత్సరం. ముఖ్యంగా ఈ వీడియోలోన మిరప రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఎవరన్నా నిన్న ఈరోజు మార్కెట్లో అమ్మింటగిన కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్కి 3000 సరుకులు అయితే రావడం జరిగిందనమాట. అంటే 2977 బ్యాగులు అయితే రావడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే కడ్డీ రకాలు, డబ్బీ రకాలు, 5531 రకాలు, సర్పన్ 102, 2043 రేట్లు అయితే తెలియజేయడం అవుతుందన్నమాట. చాలామంది ఈరోజు మార్కెట్కి రావడం జరిగిందనమాట. ఈరోజు మార్కెట్లోన హైయెస్ట్గా చూసుకున్నట్లయితే 30,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. గత నెల నుంచి ఈ రేట్ అయితే రావడం లేదనమాట. ఈ నెల రావడానికి గల కారణాలు దాని గురించి అయితే మాట్లాడదామండి. ముఖ్యంగా ఈరోజు రేట్ల పరంగా చూసుకున్నట్లయితే డబ్బీ బెస్ట్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 24,000 కాటి నుంచి 26,000 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట బ్యాడిగి మార్కెట్లోన. అలాగే చూసుకున్నట్లయితే చాలామంది అమ్మడానికి రావడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త తక్కువనే చెప్పుకోవాలి, 3,000 సంచులు అయితే రావడం జరిగిందనమాట. ఈ కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 24,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి వచ్చేసి ఒరిజినల్ క్వాలిటీ. కాస్త చూసుకున్నట్లయితే కలరు సైజు ఉండడం వల్ల ఎస్పెషల్లీ వచ్చేసి అక్కడ వర్షాలు తక్కువగా ఉన్నాయన్నమాట. మనకు చూసుకున్నట్లయితే తుంగభద్ర ఈ శ్రీశైలం ప్రాజెక్టుకు ఏ విధంగా నీళ్ళు వస్తున్నాయంటే అక్కడ పైనుంచి వర్షాలు అయితే కురవడం జరిగింది. దానివల్ల చాలామంది కాలువకు నీళ్ళు రావడం వల్ల విత్తుకోవడం కూడా జరిగిందనమాట. వివిధ పంటలు అయితే చాలామంది ఉద్యానవన పంటలు కూడా సాగు చేసుకోమని చెప్పామన్నమాట. అది కూడా చాలామంది అయితే కంది, చాలామంది వేరుశనగ ఇవి కూడా వేయడం జరిగిందనమాట. ఎందుకు ఈ టాపిక్ తీసుకొచ్చినా అంటే అక్కడ వర్షాలు తగ్గడం వల్ల కాస్త వ్యాపారస్తులు అయితే వస్తున్నారనమాట. ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులు డబ్బీ 24 నుంచి 26,000 అడుగుతుంటే ఇచ్చేసుకోండి. ఎందుకంటే ఇది మంచి రేట్ అనే చెప్పుకోవాలి. చాలామంది రేపు నెల కాచుకొని ఉన్నారనమాట సెప్టెంబర్ నెలలో. సెప్టెంబర్ నెలలో ఎందుకు కాచుకున్నారంటే చాలామంది ఈ రేట్స్ అనేవి సెప్టెంబరు అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే ఆగస్టు ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి. చాలామంది రేపు నెల వచ్చే నెలలోన పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయని పోయినసారి అంతకుముందు ఏడాది అయితే ఉన్నాయన్నమాట. ఈసారికి వచ్చేపాటికి అంటే మనకు బాగా స్థిరపడిన రైతులు, ఆర్థికంగా బలంగా ఉన్నవారైతే ఏసీల్లో పెట్టడం జరిగిందనమాట. ఇంతకుముందు అయితే 2022, 23, ఈ సంవత్సరం 2024వ సంవత్సరం వచ్చేపాటికి మినిమం రేట్స్ కంటే చాలా తక్కువగా ఉండడం, 30,000 తగ్గి రావడం, ప్రతి ఒక్క క్వాలిటీ చూసుకున్నట్లయితే 20,000 లోపు రావడం వల్ల చాలామంది ఏసీల్లో అయితే పెట్టడం జరిగిందనమాట. చాలామంది 40,000, 38,000 అప్పుడు అడిగినప్పుడు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చేసి 30,000 వస్తే చాలా అనుకున్న రైతులైతే ఇప్పుడు పోయి అమ్ముకోవచ్చు. ఎందుకంటే వచ్చిన రేటు మంది కాదు, అమ్మాలనుకున్నప్పుడు ఒక 1000 2000 అయితే తగ్గుతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే అమ్ముకోవాలని చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఎందుకంటే అవి పెట్టుకొని కూడా చాలా వడ్డీలు లాస్ అవుతారనమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే ముఖ్యంగా 2043 రేట్లు అయితే ఈరోజు 12,000 కాటు నుంచి 14,500, 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుందనమాట. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,000 కాటు నుంచి 16,000 టాప్గా వెళ్ళడం జరిగింది. అది ఒరిజినల్ క్వాలిటీస్ అనమాట. మీడియం రకాలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి చూసుకుందామండి. ఇప్పుడు సీడ్ రకాల గురించి మాట్లాడుకొని కాస్త చెప్తాను అనమాట వీడియో ఎండింగ్లోన. 5531 చూసుకున్నట్లయితే ఈరోజు గణనీయంగా 12,000 అయితే 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే 10,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఎలైట్ 466, 6263 రకాలైతే 12,000 కాటు నుంచి 13,500, అంటే ఇవి క్వాలిటీ అనేటివి తక్కువగా ఉన్నాయన్నమాట. షైనింగ్ తక్కువగా ఉంది, కాయ సైజు కూడా తక్కువ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్పన్ 102 ఈ 2043 సెగ్మెంట్ సీడ్స్కి తగ్గింది, కానీ ఈ ఒరిజినల్ క్వాలిటీలకి జంప్ ఉండేటివన్నీ 14 కాటు నుంచి 15,000 అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇవి కూడా అమ్ముకోవాలనుకున్న రైతులు అమ్ముకోండి, ఎందుకంటే ఇవి కూడా రేట్స్ మనకు స్టడీగా నిలబడతాయి అనేది ఎక్కడా చెప్పడం లేదు. ఎందుకంటే ఎవరు దీని గురించి అయితే చర్చించడం లేదనమాట. ఇక 5531 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే అంటే మీడియం క్వాలిటీలు బెస్ట్ రకాలు బాగుండేటివి అయితే బెస్ట్ అయితే 11 కాటు నుంచి 12,000 అయితే పోవడం జరుగుతుందనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే గుంటూరు అయితే 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ రకాలు చూసుకున్నట్లయితే 14,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే సెకండ్ రకాల గురించి మాట్లాడుతున్నామండి. 5531 అయితే సెకండ్ రకాలు 6 నుంచి 6,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 2043 చూసుకున్నట్లయితే 5,000 కాటు నుంచి 8,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బి మీడియం బెస్ట్ అంటే కలర్ తక్కువ ఉండేవి అయితే 11,000 కాటు నుంచి 18,000, 19,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 12,000 కాటు నుంచి 14,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబుల్ డి హైయెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే ఈరోజు 18,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇవండి రేట్స్ అనమాట. రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కుదురుబాటు అయితే లేదనమాట. చాలామంది అమ్మాలనుకున్న రైతులు అయితే అమ్మేయచ్చు అనమాట. ఈరోజు 30,500 టాప్గా వెళ్ళడం అది రైతులందరికీ శుభ పరిణామం. ఈ రేట్లు ఇలాగే కొనసాగాలి. రైతుకు మంచి పంట అయితే వచ్చిందనమాట. ఈసారి ఆ పంటకు తగ్గట్టు గిట్టుబాటు ధర అయితే లేదు. ఇప్పుడు 30,000 పోయిన రైతుకైతే సంతోషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత నెల నుంచి అయితే ఈ రేట్స్ అనేవి లేవు. అది వచ్చేసి 55 సంచుల లాటు మంచి రేట్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక సంచికి 2 సంచులకైతే మనము గుర్తించలేం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే విన్నపం అనమాట. చాలామంది అమ్ముకోలేని స్థితిలో ఉన్నారు. చాలామంది ఏసీల్లో పెట్టి పోయినసారి 55,000 60,000 అడిగిన సరుకులు కూడా ఈసారి అస్సలు పోవడం లేదు. అవి కూడా ఈరోజు మార్కెట్కి వేయడం జరిగింది. 12,000 కాటు నుంచి 14,000 వేయడం జరిగింది అనమాట. చాలామంది 2043 రకాలు కూడా 35, 38, 40,000 అడిగినప్పుడు ఇవ్వలేరు అనమాట. అంటే ఈ సంవత్సరం ఎస్పెషలీ 2024 సంవత్సరంలో కూడా చాలా మంది ఇవ్వలేరు అనమాట. ఎందుకంటే అప్పటి రేటు పోల్చుకొని ఇప్పుడు మనకు చాలా మంది అమ్ముకోలేని స్థితికి వచ్చేసినారు. చాలా మంది వ్యాపారస్తులు కూడా కొని ఈ వ్యాపారంలోకి దిగడం జరిగింది. చాలా మంది నష్టపోయినారు. వాళ్ళ పరిస్థితి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు కూడా నిన్న కూడా ఒక ఆయన కామెంట్ చేశారు, అన్న 12,000కి అయితే తీసుకొని నేను ఏసీలో పెట్టుకోవచ్చా అని. దానంత తలతిక్క పని ఇంకొకటి ఉండదు. అట్లా పనులు అయితే రైతులు ఏవి చేయకండి. ఎందుకంటే రైతు పని రైతే. ఎందుకంటే మనకు అనుభవం లేనిది చేసేకి పోరాదు. మీరు కూడా అదొకటి గమనించండి. ప్రతి ఒక్కరూ దీని మీదే డిపెండ్ అయ్యి చేయాల్సిన పని లేదనమాట. మనకు మిర్చి కాకుండా వేరే పంటలు అయితే సాగు చేయొచ్చు అనమాట. నేను కూడా అయితే దానికి ఉద్యానవన పంటగా కందిలు అయితే సాగు చేయడం జరిగింది. వీడియోలో కూడా చూశారు చాలామంది రైతులు. నేను కూడా ఎందుకంటే రైతుల్లో కూడా ఒక మార్పు అనేది స్టార్ట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోలో. మీ అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తోట రైతులకైతే అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది అనమాట.